ఈరోజు ఉదయం 7:30 గుజరాత్లోని వడోదరలో ఉన్న గంభీర వంతెన కూలిపోయింది. ఉదయం సమయం కావడంతో పెద్దగా వంతెన మీద జనసంచారం లేకపోవడంతో భారీ ఎత్తున ప్రాణ నష్టం జరగలేదని అనుకోవాలి. ఎందుకంటే ఒక 5-6 వాహనాల సమయానికి ఆ వంతెన మీద ఉన్నాయి. వంతెన కూలిపోతున్న ప్రదేశంలో ఒక లారీ, ఒక బొలెరో సహా మరికొన్ని వాహనాలు ఆ వంతెనపై ఉండడంతో అవి నీటిలో పడిపోయాయి. ముగ్గురు అక్కడికక్కడే మృత్యువాత పడ్డట్లుగా ప్రస్తుతానికి ఉన్న ఇన్ఫర్మేషన్. ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం కూడా ఉంది అంటున్నారు. అయితే 1985లో ఈ గంభీర వంతెన నిర్మిస్తే ప్రస్తుతం అది శిథిలావస్థలో ఉందట. స్థానికులు చాలా ఏళ్లుగా ఈ వంతెనని మూసేసి కొత్త వంతెన నిర్మించాలి అని చెప్పి విజ్ఞప్తులు పెట్టుకుంటున్నారట అధికారులకి. అధికారులు దాన్ని ఆ విజ్ఞప్తులన్నింటినీ పరిశీలించిన మీదట కొత్త వంతెన కోసం సర్వే నిర్వహించారు. అలాగే కొత్త వంతెన నిర్మాణం చేయడం కోసం ఆమోదం కూడా లభించింది. అయినప్పటికీ ఈ వంతెన మాత్రం రాకపోకలు కొనసాగించడానికి మాత్రం వీలుగా ఓపెన్ చేసే ఉంచారు, క్లోజ్ చేయలేదు. ఈ నేపథ్యంలోనే ఈ రోజు వంతెన కూలిపోయింది కేవలం అధికారుల నిర్లక్ష్యం కారణంగానే అంటూ అక్కడ స్థానికులు ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. నిజంగా ఇదే ఘటన 9 గంటలు 10 గంటల ప్రాంతంలో జరిగినట్లయితే మాత్రం ఆ సమయానికి జనరద్దీ ఎక్కువగా ఉంటుంది వంతెన మీద. అలాగే స్కూల్కి వెళ్లే వ్యాన్స్, బస్సెస్ కూడా తిరుగుతూ ఉంటాయి. ఎంత భారీ ఎత్తున ప్రమాదం జరుగుండేది. దీంతో స్థానికులు ఎంతో కాలంగా మేము మొరపెట్టుకుంటున్నాం, వంతెన శిథిలావస్థకు చేరింది, పగుళ్ళు వచ్చాయి, భారీ ఎత్తున వాహనాలు వెళుతున్నప్పుడు వంతెన ఊగుతున్న సిచ్యువేషన్ ఉంది అని చెప్పినా కూడా పట్టించుకోలేదు. దానివల్లే ఆ రోజు వాళ్ళు పట్టించుకుని ఆ వంతెన మూసేసుంటే ఈ రోజు ప్రమాదం జరుగుండేది కాదు కదా అని చెప్పి స్థానికులు ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్నారు.